Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాభివందనాలు. అందరు ఎలా ఉన్నారండి? యేసయ్య మహాకృపను బట్టి బాగున్నాం, దేవుని దయను బట్టి క్షేమంగా ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సమాధానం వాళ్ళ అమ్మను కలవడానికి వెళ్తున్నాం. సో వాళ్ళ అమ్మను కలిసి వాళ్ళు ఏదో ఎక్కడికో తీసుకెళ్తామని అన్నారు. ఆ జర్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాం, ఓకేనా?
నువ్వు తీసుకెళ్తే మేము చూస్తాం పార్క్.
పార్క్ గంట వీళ్ళందరూ ప్లాన్ వేశారు. సో ఆ జర్నీని మీతో షేర్ చేసుకుంటాం.
ప్రైజ్ లార్డ్ చెప్పండి.
ప్రైజ్.
ఎలా ఉంది? సంతోషమా?
సంతోషం.
చాలా. ఓకే, సమాధానం వల్ల
ఇది అడవి ప్రాంతం. దీన్ని అడవి జాంకాయలు అంటారంట. చాలా చిన్నగా ఉన్నాయి అడవి జాంకాయలు. తిని చూద్దాం. తీయగా ఉంది. అబ్బా, కొంచెం పుల్ల పుల్ల.
అడవి జాంకాయల చెట్టు అని చెప్పాం కదా, అదే ఈ చెట్టు. ఈ చెట్టులో ఒక కాయ కూడా లేదు, కానీ ఇసుగొచ్చేసింది. ఎతికాము ఎతికాము ఎతికాము. ఆనాడు యేసు ప్రభుకు కూడా అంజూరపు చెట్టును చూసి ఇసుగొచ్చేసినట్టు నాకు కూడా ఇసుగొచ్చేసింది.
మొక్కజొన్న కంకులు తింటున్నాం. Praise the lord. దేవుడు నాకు ఇచ్చాడయ్యా.
సమాధానం వల్ల ఉయ్యాల ఊపుతా ఉంది. ఎంత పెద్దదైనా సరే తల్లికి బిడ్డే కదా. సో ఆ ఉయ్యాల చూడంగానే, ఆ ఎక్కి కూర్చోగానే నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళమ్మ ఊపుతుంటే కళ్ళు తిరుగుతుంది, ఆపు ఆపు అంటుంది. ఇంకా తెలిసిందే కదా, నాకైతే మస్తు నవ్వు అనిపించింది.
బాగున్నావు, ఏమి లేదు. Photo photo super.